హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి గోల్డ్ గురించి అండి. గోల్డ్ సేవింగ్ టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా వాటిని అయితే ఒకసారి అయితే చూడండి. నేను ఎలా గోల్డ్ అనేది తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. గోల్డ్ అనేది రోజు రోజుకి చాలా కాస్ట్ అయిపోతుంది కదండి. కొంచెం కొంచెం మొత్తంలో మనం పొదుపు అనేది చేసుకొని ఈ విధంగా గోల్డ్ అనేది కొనుక్కోవడం వల్ల మనకు రేపు ఫ్యూచర్లో గోల్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. దేనికైనా కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా గోల్డ్ అనేది మనం తీసుకోవడం వల్ల చిన్న చిన్న మొత్తంలో తీసుకున్నవే రేపు మనకు దేనికైనా కానీ ఉపయోగపడతాయి. మీరు కొంచెం కొంచెం ప్రతి నెల కానీ కొంచెం కొంచెం పొదుపు అనేది చేసి ఈ విధంగా చిన్న చిన్న వస్తువులు గోల్డ్ అనేది తీసుకున్నారంటే మీకు రేపు ఫ్యూచర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా కాస్ట్ అయితే డైలీ పెరిగిపోతుంది కదండి గోల్డ్ అనేది. అందుకని ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యి మీరు కూడా గోల్డ్ అనేది కొనుక్కుంటారు. నేనైతే ఈ రింగ్ అయితే తీసుకున్నాను. ఈ రింగ్తో పాటుగా బుట్ట కమ్మలు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు వస్తువులు నైన్ వన్ సిక్స్. ఈ నైన్ వన్ సిక్స్ బంగారం అనేది మనం ఈరోజు ఏ కాస్ట్ పెట్టి తీసుకుంటామో మనం ఇచ్చేసే రోజు కూడా అదే కాస్ట్ అయితే మనకు వస్తుంది. ఎక్స్ట్రాగా మనకు కూలీ తరుగుల వరకే పడతాయండి. అందుకని మీరు ఎప్పుడైనా కానీ గోల్డ్ కొనుక్కోవాలనుకునేటప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా నైన్ వన్ సిక్స్ బంగారం అయితే కొనుక్కోండి. నేనైతే నైన్ వన్ సిక్స్లో ఒక రింగ్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా బుట్టకమ్మలు కూడా తీసుకున్నానండి. ఇవి చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. చూడండి బుట్టకమ్మలు అనేవి ఎంత బాగున్నాయో. ఈ బుట్టకమ్మలు వచ్చేసి నాకు ఆరు గ్రాములు పడ్డాయండి. అంటే ముక్కాలు సవర్ అన్నమాట. అర సవర్ వచ్చేసి నాలుగు గ్రాములు కదండి, సవర్ వచ్చేసి ఎనిమిది గ్రాములు కదా. అర సవర వచ్చి నాలుగు గ్రాములు అయితే ముక్కాలు సవర్ వచ్చేసి ఆరు గ్రాములు అండి. ఆరు గ్రాముల రెండు అరవై మిల్లీ గ్రాములు పడ్డాయండి. చాలా బాగా ఉన్నాయి బుట్టకమ్మలు అయితే. మనము ఎప్పుడైనా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నప్పుడు అయితే ఎక్కువ గోల్డ్ ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, నైన్ వన్ సిక్స్ బంగారము బుట్టకమ్మలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఆరు గ్రాములు వచ్చాయి. ఆరు గ్రాముల రెండు పాయింట్ అరవై మిల్లీగ్రాములు వచ్చాయి. దీనికి వచ్చేసి మిల్లీగ్రాములు అంటే ఒక్క గ్రాము వచ్చేసి వంద మిల్లీగ్రాములు అండి.
ఇప్పుడు ఆరు ఆరు పాయింట్ రెండు అరవై మిల్లీగ్రాములు మనం తీసుకున్న కమ్మలు ఉంటే దానికి వచ్చేసి సున్నా ఆరు మిల్లీగ్రాములు వచ్చేసి తరుగు అయితే వేస్తారండి. మనం తీసుకున్న కమ్మలకి తరుగు అన్నమాట. ఆ తరుగుతోటే కలిపి మనం తీసుకున్న కమ్మలన్నీ మొత్తం వచ్చి ఆరు పాయింట్ ఏడు అరవై గ్రాములైతే మనకు కమ్మలైతే పడడం జరిగింది, బుట్ట కమ్మలు. ఆ రోజు గ్రాము రేట్ వచ్చేసి మేము తీసుకున్న రోజు అండి, మేము తీసుకున్న వన్ వీక్ అయింది. ఆ రోజు గ్రాము రేట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఆ రోజు గ్రాము రేట్ అయితే ఉండిందండి. ఒక గ్రామ్ వచ్చేసి ఇంత కాస్ట్ అయితే పడ్డది. ఇప్పుడు మనము మనకు గ్రాము రేటుకి ఆరుని పెట్టి ఇంటూ చేయండి, నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే మనకు టోటల్గా ఈ బుట్టకమ్మల కాస్ట్ అయితే పడ్డదండి. ఇప్పుడు అప్పట్లో అయితే మనకు బంగారం అనేది చాలా తక్కువలో ఉండింది కాబట్టి మనం చిన్న చిన్న వస్తువులు తక్కువ కాస్ట్తో తీసుకునేవాళ్ళమండి. ఇప్పుడు మాత్రం చిన్న సైజు చిన్న చిన్న కమ్మలు, రింగ్స్ తీసుకోవాలన్నా కూడా ఎంత కాస్ట్ అవుతుందో చూడండి. ఇవి నాకు దాదాపుగా నలభై ఆరు వేలు పడ్డాయండి. ఎంత చిన్నగా అనిపిస్తున్నాయో కదా బుట్టకమ్మలు. ఇవి నలభై ఆరు వేల రూపాయలు నాకు పడ్డాయి. నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే పడ్డాయండి. ఇవి నేను పాత బంగారం అనేది నా దగ్గర ఉన్నాయండి. వాటిని అయితే నేను ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలకైతే పాతవి ఇచ్చేసాను. అవి ఇచ్చేస్తే అవి నేను మామూలు బంగారం తీసుకున్నానండి. అవి కూడా నేను కేడిఎం కానీ తీసుకుని ఉంటే నాకు ఈరోజు నాకు అసలు ఒక్క రూపాయి అనేది నా చేతి పడకుండా నాకు వస్తువు అనేది వచ్చిండేది. ఆ మిస్టేక్ నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్న దేనికోసం తీసుకున్న నైన్ వన్ సిక్స్ తీసుకోవడం వల్ల మీరు ఎప్పుడు ఇచ్చినా కూడా మీకు మంచి డబ్బులు మనీ అయితే వస్తాయి. నేను ఏడు గ్రాముల కమ్మలు ఇస్తే నాకు వచ్చి ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే నాకు పాత బంగారానికి వచ్చిందండి. నాకు ఇప్పుడు నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగుకి ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై పోగా పదివేల నాలుగు వందల నలభై రూపాయలు నేననేది చేతిది కట్టవలసి వచ్చింది నేను తీసుకున్న బంగారు పుట్టకమ్మలకి.
ఈ విధంగా నేను ఈ కమ్మల్ని అయితే తీసుకున్నాను. ఇలా అప్పుడప్పుడు వన్ ఇయర్కి ఒకసారైనా కొంచెం కొంచెం అమౌంట్ అనేది పోగు చేసుకొని మీ దగ్గర ఏదన్నా పాత వస్తువు మీరు వాడంది విరిగిపోయినట్టు ఏదన్నా ఉంటే అటువంటి ఇచ్చేసి మీరు కొంచెం కొంచెం పొదుపు చేసుకున్న ఆ డబ్బును కూడా తీసుకొని ఇలాగ మీరు తీసుకున్నారంటే వస్తువు అనేది మీకు ఈజీగా మీరు వస్తువు అనేది కొనుక్కోవచ్చు. అదే మీరు మొత్తం అమౌంటు దాదాపుగా యాభై వేలు మనం ఖర్చు పెట్టి ఒక అమౌంట్ తీసుకోవాలంటే కుదరదు కదండి. అందుకని ఇలాగైతే ట్రై చేయండి, తప్పకుండా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది. ఫైనల్గా నాకు పదివేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే నేను చేతి కట్టి ఈ కమ్మలు అయితే తీసుకున్నాను. అదేవిధంగా రింగ్ చూపించాను కదండి, రింగ్ను కూడా తీసుకున్నాను. ఇది నైన్ వన్ సిక్స్ ఉంగరం అండి. ఇది వచ్చి మూడు గ్రాముల నూట ముప్పై ఒక్క మిల్లీగ్రాములు అయితే ఉందండి. వెయ్యి మిల్లీగ్రాములు వచ్చి ఒక గ్రామ్ అని చెప్పాను కదండి. సున్నా పాయింట్ నాలుగు వందల మిల్లీగ్రాములు అయితే మనకు తరుగైతే పడ్డాది ఈ రింగ్కి. ఇది టోటల్గా మూడు గ్రాముల ఐదు వందల ముప్పై ఒక్క మిల్లీగ్రాములు అయితే మొత్తం ఉంగరం ప్రై ఉంగరం అయితే ఉందండి. ఆ రోజు బంగారం రేటు నేను రెండు ఒకే రోజు తీసుకున్నానండి, పైన చెప్పిన రేటే. ఆ రోజు గ్రామ్ రేటు వచ్చేసి ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు పడ్డదండి. ఇప్పుడు మనం తీసుకున్న మూడు గ్రాముల ఐదు ముప్పై ఒకటి మిల్లీగ్రాములకి ఆ రోజు రేటుని ఇంటూ చేయండి. ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు అయితే టోటల్గా బంగారు ఉంగరం రేట్ అయితే పడ్డదండి. నేను ప్రతి ఇయరు పిల్లల కోసం ఏదో ఒక వస్తువు అయితే బర్త్డే కని కొంటూ ఉంటాను. అలాగే కొంచెం పొదుపు చేసిన అమౌంట్ను కూడా తీసుకొని ఇంకొక ఏదైనా చిన్న చిన్న వస్తువులు అయితే చేపిస్తూ ఉంటానండి. చేతిలో మనీ అనేది ఉంటే కొంచెం పెద్ద వస్తువులు అయితే తీసుకుంటాను, లేకపోతే ఇలాగే చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకుంటూ ఉంటానండి ప్రతి ఇయరు. ఈ వీడియో కానీ చూసి మీకు నా గోల్డ్ చూపిమని ఎవరైనా కామెంట్ చేస్తే తప్పకుండా నేను తీసుకున్న వస్తువులన్నీ మీకు చూపిస్తానండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈజీ అవుద్దనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ఈ విధంగా అయితే నేను బంగారు బుట్ట కమ్మలు, బంగారు ఉంగరం అయితే తీసుకున్నానండి.
ఈ విధంగా అయితే మీరు కూడా వస్తువులు కొనాలనుకుంటే నా ఛానల్లో gold saving tips, money tea money saving tips, gold అనేది ఎలా కొనుక్కోవాలి అన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి, అవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అందరూ ఎంతో కొంత మనీ అనేది పొదుపు చేసి ఇలాగ కొంచెం కొంచెం అమౌంట్ని గోల్డ్కి ఇన్వెస్ట్ చేసుకుంటే రేపు మనకు మన పిల్లలకి యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.